ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నికము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నికము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరవను ఆహారంబును మరవను సంసార సుఖము, మరవను ఇంద్రియ భోగము మాధవ నీ మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము, మరచెద గురువును దైవము మాధవ నీ మాయా.
జరుగును. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆలయంలో విచ్చేసి ఆ కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి దివ్య దీపం వెలిగించి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నికము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.
గ్రామస్తులకు హృదయాన్ని విజ్ఞప్తి. శ్రీ మల్లేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి కార్తీక దీపోత్సవ కార్యక్రమం జరుగును.
విడువను పాపము పుణ్యము, విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా.
కావున ఈ కార్తీక దీపోత్సవ
విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును, విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నికము నిన్నే నమ్మితిని చిత్తంబికను, నీ చిత్తంబికను.
మాయా కృపా.
తగిలెద బహుళం పటముల తగిలెద బహుబంధంబుల, తగులను మోక్షపు మార్గము తలపునయందైనా.
ఓ నమ శివాయ, నమ శివాయ, శివాయ, నమ శివాయ. ఓ పరమేశ పాప వినాశక పావన పోషక పార్వతీ రమణ శరణమయా.
తగిలెద బహుళంపటముల తగిలెద బహు బంధంబుల, తగులను మోక్షపు మార్గము తలపునయందైనా. అగుపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామి అయి నగినగినను నీవేలితే.
ఓ పరమేశ కన్ను మిన్ను కానగలు సగులు.